ఏకాంబరేశ్వర స్వామి గుడికి వస్తున్నాము. అదిగోండి గోపురం, గుడి గోపురం. ఇక్కడ శివయ్య ఉంటాడు, అక్కడ కామాక్షమ్మ అక్కడ ఉంటుంది, శివయ్య ఇక్కడ ఉంటాడు. కొద్దిగా జూమ్ చేసి చూపిస్తాను. కానీ ఏదో పెయింటింగ్ రెనోవేషన్ జరుగుతుంది. రెనోవేషన్ వలన మేము ఇంకో దారి నుంచి వచ్చామండి. అది ఆలయానికి దారి ఇది. అక్కడ చూడండి మీరు, రెనోవేషన్ జరుగుతుంది. ఏకాంబరేశ్వరుడు ఆలయం కొద్దిగా జూమ్ చేసి చూపిస్తాను మీకు. ఇక్కడ చూడొచ్చు మీరు కావాలంటే. ఎంత బాగుందో చూడండి ఆర్కిటెక్చర్. అక్కడ పిల్లలు కావాల్సిన వాళ్ళు ఉట్టి కడతారండి, పిల్లలు పుడతారని. చాలా పవర్ఫుల్ మామిడి చెట్టు అది. చాలా ఏళ్ళ సంవత్సరాల నుంచి, వేల సంవత్సరాల నుంచి ఉంది. దాదాపు రెండు వేల సంవత్సరాలు అని చెప్పారు.